దివ్య తిరువడిగలే శరణం. అందరికీ శుభోదయం. ఈరోజు చాలా మంచి రోజు, మంచి పర్వదినము. ఈరోజు భోగి రోజు. భోగి పండుగ శుభాకాంక్షలు ప్రియ భగవద్బంధువులారా. ఈరోజు ఇరవై తొమ్మిదవ పాశురం. ఇరవై ఎనిమిదవ పాశురంలో కరవైగల్పిన్ సెండ్రు కానం సేరుందు, ఏదో చిన్నపిల్లలము, మాకు ఏం తెలియదు, నిన్ను గోవిందా అని చిన్న చిన్న పేర్లతో పిలిచాము, తప్పులైతే మన్నించు, నీవు కాకపోతే ఇంకెవరు మన్నిస్తారు అని చెప్పేసి తన ఒకటో పాశురం నుండి ఇరవై ఎనిమిదో పాశురం వరకు తిరుప్పావైని కొనసాగించింది. అంటే మొదట ఐదు పాశురములు అందరినీ పిలుచుకొని రండి, వ్రత నియమ మొదటి పాశురంలో అందరూ రండి అని చెప్పింది. రెండో పాశురంలో వ్రత నియమాలు చెప్పింది. మూడో పాశురంలో సంపదలు కావాలని చెప్పింది వ్రతం కొరకు. నాలుగో పాశురంలో ప్రకృతి దేవతలందరినీ తన ఆధీనంలో ఉంచుకునే ప్రయత్నం చేసింది. ఐదో పాశురంలో ఈ వ్రతం చేస్తే ఏమైనా ఫలితాలు, ఏమైనా తప్పులు, పాపాలు, కర్మలు ఏమన్నా ఉంటాయో అవి మనం చేయగలుగుతామో లేవో, ఎక్కడైనా అంతరాయం కలుగుతుందంటే ఎలాంటిది కలగదని చెప్పేసి ఐదో పాశురం నుంచి ఆరో పాశురం నుండి పదిహేనవ పాశురం వరకు మార్గదర్శకులను లేపింది. ఏమీ తెలియని స్థితప్రజ్ఞ నుంచి అప్పుడప్పుడే పరిచయమైన భగవద్భక్తి గురించి పరిచయమైన ఆల్వార్ నుండి పరిపూర్ణమైన ఆల్వార్ల వరకు ఆ పదిహేను పది మంది ఆల్వార్లను లేపుకొని తర్వాత ద్వారం వద్ద వెళ్ళి పదహారవ పాశురంలో ద్వారం వద్ద వెళ్ళి ఆ కాపలా కాసే వారిని ద్వారపాలకులను లేపింది. నందుణ్ణి, యశోదను, బలరాముణ్ణి, ఆ తర్వాత మేనమరదలైన నీలాదేవిని నీలాదేవిని రెండు మూడు రెండు పాశ్రములలో శృంగార పాశ్రములలో వర్ణించింది. ఆ తర్వాత ఆమె కూడా లేచి వచ్చి ఈ బృందంలో కలిసేసిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మల వారిని కొనియాడుతూ ఆయన గొప్పతనం, వీరత వీర చరితం అన్ని పాడుకుంటూ ఆయనను సింహం వలె గుహలో నుంచి బయటకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మేము వచ్చిన పనేంటో అడుగు అని చెప్పి తెలి తెలిపింది. దానికి పరవశుడై మీకు ఏం వరం కావాలా, ఏం కావాలని కోరుకున్నారు, ఏం ఏం చేయాలనుకుంటున్నారు అని అంటే మేము చేసే వ్రతానికి పరికరాలు ఇప్పు ఇవ్వమని చెప్పింది. ఆ పరికరాలని పొందిన తర్వాత అప్పటి వరకు రెండో పాశంలో అన్నీ వదిలేస్తున్నాం, నెయ్యున్నాం పాలున్నాం అని చెప్పేసిన తల్లి ఆ కూడారై వెల్లుంలో అన్నీ నీవే అలంకరించాలి అని చెప్పేసి అన్నిటిని అలంకరించుకొని క్షీరాన్నం తినేసి తిన్న తర్వాత అప్పుడు అంత పెద్ద పరమాత్మతో మేము కలిసి భోజనం చేసినాము, అయ్యో నువ్వు ఎంత పెద్దోడివి అని చెప్పేసి మేము చిన్నపిల్లలము గోవులను కాసుకొని అటు ఇటు తిరిగే వాళ్ళం, అడవులలో తిరిగే వాళ్ళం అని చెప్పేసి ఇక్కడ గోదాదేవి నిన్న కరవైగల్లో చెప్పింది. ఈరోజు ఇక్కడ వరకు చెప్పిన తర్వాత ఇది ఫలశ్రుతి, ఇరవై తొమ్మిదో పాశురం ముప్పయో పాశురం. ఈ ఫలశ్రుతి ఏ విధంగా ఇరవై తొమ్మిదిలో స్వామివారిని ఏ విధంగా తన ఫలాన్ని కోరుకుంటుందో తెలుసుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. சித்தம் சிறுகாலே வந்துன் உன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போற்றும் பொருள் கேளாய். பெத்தம்மே இத்துன்னம் குலத்தில் பிறந்து நீ குத்தேவலெங்களை கொள்ளாமால் போகால் எத்தப்பறை கொல்வனன்றுகான் கோவிந்தா எத்தேக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு ஒத்தமேயவோம் உனக்கேம் நாமாட்சேவோம் மாத்தே நங்கமங்கள் మాతలే లోరెంబావాయ్. ఈ పాశంలో ఒకే ఒక వాక్యంలో చెప్పుకునేది, ఏడేడు జన్మలకు ఎప్పటికీ నీతోనే నీ సేవలోనే తరింపవలననే అర్థంతో కూడున్న ఈ పాశురాన్ని మనము అర్థ వివరణతో సహా తెలుసుకుందాం, ఆనందం పొందుదాం. సిత్తం సిరుకాలే, ఇంకా చీకట్లో వెలుగు రాకముందే మేము సిత్తం సిరుగాలే, మేము ఆ సమయంలోనే వచ్చి మిమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేశాం. వందు మేము నీ దగ్గరకు వచ్చాం. ఉన్నై సేవిత్వం, ఈ మమ్మల్ని ప్రొద్దున లేపడానికి, మాలో సంకల్పం కలగడానికి, మాకు శ్రీవ్రతం చేయడానికి అన్నీ నీవే చేసిన వాడు, మేమేం చేయలేదు. మా మనసులోకి నువ్వు వచ్చేసి అన్నీ నువ్వే చేయించుకున్నావు. ఎందుకు? ద్వాపర యుగంలో ఆనాడు గోప గోప స్త్రీలతోని వాళ్ళకు వ్రతం చేయి చేయిస్తానని చెప్పి వాళ్ళని రమ్మని చెప్పేసి ఆ వాళ్ళ పెద్దల పర్మిషన్ తీసుకొని వాళ్ళు బయలుదేరి వస్తే వాళ్ళతో శ్రీవ్రతం చేసి నువ్వు ఆనందపడ్డావే. ఈ కలియుగంలో నేను రంగనాయకిని, గోదా ఆండాళ్ తల్లినైన నేను, నాకు కూడా ఈ సంకల్పం కల్పించింది కూడా నువ్వే. నా విల్లిపుత్తూరే గోకులం అయిపోయింది, నేనే ఒక గోదా గోపికనైపోయినా, నా పరివారం నా చెలికత్తెలే ఒక గో గోపబాలికలు అయినరు. కాబట్టి వందు ఉన్నై సేవిత్తున్ పొత్తామరై ఉన్నై సేవిత్తు, అన్నీ నీవే చేసిన వాడు. ఆ సంకల్పం చేయడము, అన్ని కోరుకోవడం, మా నో నోట్లో నుంచి మాట రావడం, మనసులో మనసులోకి రావడం, నోట్లో మాట మాట్లాడడం, ఇతరులను లేపడం, తీసుకొని రావడం, నీ ద్వారం వద్ద నిలబడడం, నిన్ను కీర్తించడం, ఇవన్నీ మాకు ఏమి తెలియదు అసలు. అది అలవోగా నీ కృప నీ దయ ఉంటేనే మేము ఈ విధంగా వచ్చాం. ఉన్ పొత్తామరై అడింపోట్రుం, నీ పద్మముల వంటి పాదాల పోట్రుం మంగళములు పాడాను పాడుతున్నాం. పొరుల్ కేలాయ్, ఎందుకు నీ పాదాలకు, పద్మముల వంటి పాదాలకు ఎందుకు మంగళం పాడుతున్నామో తెలుసా తండ్రి, వినవయ్యా అంటూ ఒక టీచర్ లాగా పాఠం చెప్తున్నది ఇక్కడ అమ్మవారు. ఎందుకంటే నీలాతుంగస్తన గిరిధరి సుప్తం ఉద్బోధ్య కృష్ణం పారార్థ్యం సంస్కృతి శతశిర సిద్ధ మధ్యాపయంతి. అధ్యాపకురాలు, టీచర్. ఎవరికి? మనకు టీచర్, అటు స్వామివారికి టీచర్. అందుకనే కదా ఎట్లా చెప్తే అట్లా విన్నాడు, ఎట్లా చెప్తే అట్లా తన గోపికలను పిలుచుకొని వస్తే రండి అంటే రండి అని అక్కడ వరుణదేవుణ్ణి ఆదేశించింది, అలాగే అన్నారు. అట్లా ఆమె ఒక ఉపాధ్యాయురాలుగా, టీచర్ లాగా ఉంది ఇక్కడ. అందుకనే ఒక టీచర్ లాగా పాఠం చెప్తున్నది ఆమె. ఎవరికి? భగవంతునికి కూడా పాఠం చెప్తున్నది. పెత్తమ్మైతున్నం కులందు పిరందు, మా పశువులు తిన్న తర్వాతనే మేం తింటాం, పశువులు మేము అడవులకు అలా వెళ్ళడమే మా పని. ముందే మాకు కుడి ఎడమలు తెలియదు. ఇది ఇది కుడి చేయి, ఇది ఎడమ చేయి, కుడి చేత్తోని ఇది ఇవ్వాలి, ఎడమ చేత్తోని ఇది ఇవ్వాలి అన్నది కుడి ఎడమలో తెలియని పిల్లలం మేము. ఎటు పోవాలనో తెలియదు. పశువులను మేపుకు రావాలి, ఆ పశువులు ఎటు పోతే మేము అటు పోవాలి. పశువులు మేము ఇద్దరం కలిసే పోతున్నాం అడవులకు. కానీ పశువులు తిని అలా కూర్చొని నెమరు వేస్తున్నప్పుడు ఆ వా అవి తిన్న తర్వాతనే మేము భోజనం చేస్తున్నాం. అట్లాంటి అట్లాంటి వాళ్ళం కదా మేము. నీవు కూడా అట్లాగే చేయాలి. నువ్వు మాకు మోక్షం ఇచ్చినాక, మాకు మమ్మల్ని ఆనందింపజేసిన తర్వాత నువ్వు ఆనందపడాలని చెప్పేస్తుంది టీచర్ లాగా. ముందు మాకు ఆ సంతోషాన్ని ఇవ్వు, మాకు మా పైన కృప చెయ్యు అని చెప్పేస్తుంది. నీ కుత్తేవల్ ఎంగళే కొళ్ళామల్ పోగాదు. నీ అంతరంగిక సేవకై నీవు మమ్మల్ని ప్రేమతో స్వీకరించాలి. నీ అంతరంగ అంటే నీ మనసులో స్వామి ఎవరి మనసులో ఏముందో ఎవరికి ఏం తెలియదు. కాబట్టి నీ మనసులో, నీ అంతరంగంలో నీకు ఏం మనసులో ఏదొస్తుందో ఆ ఆ వచ్చిన మనసులో అనేది వచ్చిన మనసులో అనేది మా మనసులోకి ప్రసరింప. నీకు వచ్చిన మనసులో ఏమై ఉంటుంది? వీళ్ళతోని సేవ చేయించుకోవాలి, వీళ్ళతో కీర్తనలు పాడించుకోవాలి, వీళ్ళతోని ఈ పూజ చేయించుకోవాలి, వీళ్ళని నా దగ్గర పిలిపించుకోవాలి, వీళ్ళను దూరం ఉంచాలి. ఎవరిని కూడా నువ్వు చిన్న చూపు చూడవు. చెడ్డవాడినైనా ప్రేమగా చూస్తావు, మంచివాడినైనా ప్రేమ చూస్తావు, పొగిడినా పొగిడినా మౌనంగానే ఉంటావు, నిందాల నిందలాడినా మౌనంగానే ఉంటావు. కానీ నీ భక్తులను మాత్రం ఎవరైనా ఏమన్నంటే మాత్రం నువ్వు అవతారం ఎత్తుతావు. అదే నీ ప్రత్యేకత తండ్రి. కుత్తేవల్ ఎంగలై కొల్లామల్ పోగాదు. నీ అంతరంగ నీ అంతరంగిక సేవకై నీవు మమ్మల్ని ప్రేమతో స్వీకరించాలి. ఏంటో ఏమో మా మనసులో ఒక్కొక్కప్పుడు అలా అన్నీ అలంకరణ చేసుకొని, అంత అలంకరణ చేసుకొని నీ ముందుకు వచ్చేసరికి మా మనసులో ఏం లేకపోతే ఏం లే, ఏం పూజలే అని కనుక ఒకవేళ పొరపాటున అట్లాంటి ఆలోచన వచ్చిందా అది మా దోషమే. కాబట్టి అట్లాంటి దోషం రాకుండా మా లోపల నువ్వు సరిదిద్దాలి. ఏమి లేకుండా కానీ ఒక్కొక్కసారి మనది మనమే పరవశించిపోతుంటాం. భగవంతుని స్మరించుకుంటూ, భగవంతుడా నువ్వు ఎంత గొప్పోడు అని స్మరించుకుంటావు, స్మరించుకుంటూ తేలి ఆడిపోతుంటాం ఆ ఆనందంలో. ఏదైనా ఒక చక్కని మంచి పాట విన్నప్పుడు ఆ పాటలోని మాధుర్యాన్ని విని అలా ఆనందంలో లీనమై కళ్ళు మూసుకొని అలా అలా శరీరం కదుపుతూ ఉంటే అది మా కృప కాదు, అది నీ కృపని.
నువ్వు అలా అలా ఊగు, అలా తయారుగా మా నీ మనసును మా మనసు పైకి పంపిస్తేనే మేము అలా చేయగలిగాం. ఇత్తప్పరై కొల్వ నాన్రుగాన్ గోవింద. ఎంత ఇత్తప్పరై ఇన్ని రోజుల దాకా మేము పరై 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 అనుకుంటూ ప్రతి పాశురంలో పరవాయిద్యాన్ని పరను పొందుదాం రండి, పర అనే వాయిద్యం, పర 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 పరై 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 అనుకుంటూ పలికాము. ఇప్పుడు మాకు పరైతోని పని లేదు. కొల్వగాన్ కొల్వ నండ్రుగాన్, ఇప్పుడు మేము పరై అనే దాన్ని కొల్వం మేము. గోవిందా, ఊరికే ఏదో కావాలని పరై కోరాం కానీ మాకు పరై పరై గిరై ఏది వద్దు. అయినా వీళ్ళకి ఏది వద్దని వీళ్ళు పరై అని ఒక నెపంతోనే నా దగ్గరకు వచ్చారు. ఊరికైనా రాణిస్తానా అని నీకు తెలియదా? ఆ పిల్లలు కదా. ఒకటి ఒక ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక వంకతోని తల్లిదండ్రుల ప్రేమ పొందాలి. ఏదో ఒక స్టోరీ చెప్పాలి. ఏదో నాన్న నా మమ్మీ మమ్మీ నాకు మా స్కూల్ వినే మూడ్లో లేదనుకోండి మమ్మీ, ఆ మూడ్ తెప్పించడానికి కోసం మనం ఏం చేస్తాము, ఇదిగో నా దగ్గర ఇది ఉంది, ఇగో ఇదిగో కొనుక్కున్నాను ఏదో చూపిస్తాం. అదేంటర్రా అంటే ఏం లేదు వట్టిదే అని చెప్పేసి మన తల్లిపై మనం అనుగ్రహం పొందేటట్టు పిల్లలు తల్లిని ఎలా పిల్ల పిల్లలు తల్లిని ఏ విధంగా ప్రేమ పొందాలని కోరుకుంటారో మాకు కూడా ఇత్తపరై కొల్వ నండ్రుగా గోవిందా, నీ నండ్రుగానంటే నీకు తెలియదా మాకు ఏది కావాలో ఏది వద్దు అని పరై అనే వాయిద్యం కోరుకుంటామన్నట్టు మీరు పరై ఇస్తానన్నారు, సరేనన్నాం. కానీ ఇప్పుడు డిక్లేర్ చేస్తున్నాం, మాకు పరై వద్దు ఏ వద్దు, మాకేం కావాలో నీకు తెలియదా అంటూ ఎత్తెక్కుం ఏలేలుం పిరవిక్కుం. ఎత్తెక్కుం ఎప్పటికీ ఈ కాలం ఉన్నంత వరకు, సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు, ఈ కాలం ఈ చక్రం కాలచక్రం ఉన్నంత వరకు ఏలేలుం పిరవిక్కుం ఏడేడు జన్మల సంబంధం, పిరవిక్కు సంబంధం, ఏడేడు జన్మల స్నేహం, ఏడేడు జన్మల భక్తి, ఏడేడు జన్మల పుణ్యం, ఏడేడు జన్మల నీతో అనుబంధం, అనుగ్రహం, కరుణ, కృప, కటాక్షం, దయ, ఇవన్నీ మాకు ఏడేడు జన్మలు, ఏడేళ్ల నలభై తొమ్మిది జన్మల వరకు, అంటే మామూలు మాటన నలభై తొమ్మిది జన్మల వరకు, అంటే ఇంకా ఇంకా ఈ కాలం ఉన్నంత వరకు కూడా నీతోనే సంబంధం ఉండాలి.
అంటే ఎంత ప్రేమ లోపల నుండి వస్తే కదా ఆ మాట అనొచ్చు. చాలు బాబు, ఈ జన్మకు నీతో సహవాసం చాలు చాలు అని అంటాం. కానీ ఇక్కడ మన ఆండాళ్ తల్లి ఏడేడు జన్మల వరకు నీతో సంబంధం ఉండాలని కోరుకుంది. ఉందన్నో ఉతమేయవోం ఉనక్కేం నామార్చయవో. ఏదైనా ఉందన్నోడు ఉత్తమే ఉనక్కేం నామార్చయవోం, ఏడేడు జన్మల వరకు కూడా నీ సేవనే మాకు ఆనందం, మా సేవ ఇదంతా నీకు అంకితం ఇస్తున్నాం తండ్రి. ఉనక్కేం నామార్చేవం మాతే నంగమంగల్ మాతలే లోరింబావాయ్. ఏదైనా తప్పులు జరిగితే, ఏవైనా మేము తెలిసో తెలియకో చేసిన తప్పులకు నీవు క్షమించాలి తండ్రి. మాకు మాతలే లోరింబావాయ్ జగతికే మంగళము కూచు మన శ్రీవ్రతము అంటూ ఏడేడు జన్మల సంబంధం కావాలని కోరుకుందో అప్పుడే స్వామి చాలా పరవశించిపోయి ఇంకా లాభం లేదు, ఈమెను వివాహం ఆడాల్సిందే అని చెప్పేసి వివాహం ఆడడానికి నిశ్చయించుకొని విష్ణుచిత్తుల వారికి కల్లో, విష్ణుచిత్త నీ కూతుర్ని తీసుకొని శ్రీరంగంలో ఉన్న రంగనాథ ఆలయానికి తీసుకురా, నేను పెళ్ళాడతానని చెప్పేస్తే అప్పుడు విష్ణుచిత్తుల వారు ఆశ్చర్యులై, అమ్మా నీ వ్రతం సఫలమైంది, నీ కోరిక ఎప్పుడైతే మాల ఇలా వేసుకొని అలా వేసుకొని ఎంగిలి మాలను ఇచ్చినావో అప్పుడే సంతృప్తి చెందిన అతను అతన్ని నువ్వు భర్తగా పొందాలనుకుంటే మేము అది సాధ్యం కాదు అన్నా కానీ నువ్వు సాధ్యప సాధ్యం అయ్యేలా చేశావు. సరే స్వామివారిని నిన్ను తీసుకొని రమ్మని చెప్పేసరికి విష్ణుచిత్తుల వారి శిష్యులు, అక్కడున్న రాజు వల్లభరాయలు వల్లభరాయలు మిగతా అందరూ ఆమెను పల్లకిలో తీసుకొచ్చి ఆ స్వామివారి దగ్గర మండపంలో, కళ్యాణ మండపంలో, రంగమండపంలో ఉంచి కూర్చోబెట్టి అన్ని పద్ధతులు అన్నీ చేసేసి ఆమెను ఎలా పెళ్లి కూతురుగా అలంకరించారు. ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల యొక్క మూర్తులు, వారి భార్యలు వెళ్ళి ఆమె తరపున, ఒక పార్వతీదేవి మాత్రమే ఈ తరపు నుండి ఇతన్ని అలంకరించింది. మిగతా వాళ్ళందరూ గ్రూపు ఆ వైపే వెళ్ళి అమ్మవ మన గోదమ్మ తల్లిని అలంకరించుకొని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఆ అర్చామూర్తిలో నుంచి స్వామివారు నిజంగా లేచి వచ్చి ఆ కళ్యాణ మండపంలో ఆమె పక్కన కూర్చున్నారు. అప్పుడు దేవాది దేవులు, ఆ ఊరి ప్రజలు, విల్లుపుత్తూరు ప్రజలు అందరూ చూస్తుండగానే పరమాత్ముడు అర్చామూర్తులు శిలా విగ్రహంలో నుండి రావడం ఏంటి, అలా కూర్చోవడం ఏంటి, అందరూ దర్శనం చేసుకున్నారు, అందరూ ధన్యులయ్యారు. ఎంత గొప్ప భాగ్యమో అది. కాబట్టి పెళ్లి చేసుకున్నాడు, తాళి కట్టాడు. ఆ పెళ్లికి కార్యనిర్వాహకుడు బ్రహ్మదేవుడు కాబట్టి పెళ్లి జరిపించాడు. మిగతా వాళ్ళందరూ తలంబ్రాలు అక్షంతలు వేశారు. అప్పుడు వీళ్ళు చి విష్ణు చిత్తుల వారికి ఒక బెంగ పెట్టుకున్నాడు, పాపం, ఇన్ని రోజులు నా కూతురుగా పెంచాను, ఇప్పుడు నా కూతురు ఆయనతో వెళ్ళిపోతుందా అనేది అప్పటి వరకు తెలవలేదు. అరే నేను నేనా ఎందుకేనా నేను ఈమెకు కృష్ణుని మీద ప్రేమ భక్తి గీతాలు, ప్రేమ తత్వం బోధించింది, అయ్యో ఇక కూతురు లేని జీవితం నాకు ఎందుకులే అని బాగా బాధపడుతుంటే, ఏ తండ్రికైనా ఉంటుందండి. కన్యాదానం చేసిన తండ్రికి తల్లికి తన కూతురు తన దగ్గర పెరిగి పెరిగి ఒక ఒకరింటికి వెళ్తున్నదంటే ఎవరికైనా దుఃఖం వస్తుంది. ఇక్కడ మనం కూడా కన్యాదాతలుగా మారాలి ఇప్పుడు. అందుకని మనం రేపు ఈరోజు అందరూ పెళ్ళికి వెళ్ళండి. గోదా రంగనాయకుల కళ్యాణం ఎక్కడ జరిగితే అక్కడ మీరు పాల్గొనండి. ఆ పాల్గొన్న దాంట్లో మీరు కన్యాదాతలుగా మారండి. అమ్మవారి తరఫున మీరు కానుకలు సమర్పించండి. డబ్బు రూపాయన, వస్తు రూపైనా ఏదైనా ఒక రూపంలో సమర్పించండి. స్వామివారి కళ్యాణాన్ని మీరు కన్యాదాతలుగా ఉండి చేయించండి. నిలబడండి. కార్యక్రమం అయిపోయేంత వరకు, స్వామివారి కార్యక్రమం అంతా అయిపోయే వరకు నిలబడండి. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత భోజనాలు చేసి ఆ అక్షంతలు పెళ్ళిలో ఆ తలంబరాలు వేసిన తలంబరాలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుని, ఇలా పెళ్లి చేసుకున్న స్వామి చేసుకున్నాడు చేసుకున్నాడు తాళి కట్టిన అంత కార్యక్రమం అంత అయిపోయి అప్పగింతల సమయంలో ఆయన మళ్ళీ వెళ్ళిపోయి అర్చామూర్తిలో కలిసిపోయాడు. చూసేసరికి ఎవరు లేరు, అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పటివరకు పెళ్లి కుమారుడు ఉండే ఇప్పుడు ఎటుపోయిండని చూసేసరికి అర్చామూర్తిలో వెలిగిపోతున్నాడు. సరే అని చెప్పేసి ఆ అమ్మ ఆండాళ్ తల్లి పోయి గట్టిగా పట్టుకొని, నన్ను వదిలిపోతావా, నేను నీకోసమే కదా ఇన్ని రోజులు ప్రయత్నం చేసి ప్రే పెళ్ళాడదలిచిన అని చెప్పేసి అంటే, అప్పుడు మళ్ళీ ప్రత్యక్షమై విష్ణు చిత్త బాధపడకు, ఓ ప్రజలారా మీరేం బాధపడకండి, ఈమె నా ఈమె నేను నా దాంట్లో కలుపుకుంటున్నా, నా హృదయంలో చేర్చుకుంటున్నా, ఈమె ఎవరో కాదు సాక్షాత్తు ఈ భూదేవే, ఈ భూదేవి నా ఒడిలోకి ఎప్పుడూ నా దగ్గరే ఉండేది, మీకోసం మిమ్మల్ని ఉద్ధరించడానికి కోసం, మీలో ధర్మాన్ని స్థాపించడం కోసం ఈమె అవతారం ఎత్తింది, మీ చేత ఈ మంచి కార్యక్రమాలు చేయించింది, కాబట్టి మీరు ధన్యులు అని చెప్పేసి ఇద్దరు అంతరార్థం అయిపోయారు. అందుకనే శ్రీరంగంలో మీరు వెళ్ళి చూడండి, పడుకున్న శేషశాయి ప పడుకున్న శేషశాయి శ్రీరంగం పైన ఆ పాదాల వైపున అలా నిలబడి అలా కూర్చోబడి ఉంటుంది అమ్మవారు. అందుకనే రంగనాయకి, ఆమె టీచర్, నాయకు, రంగనికే రంగనాథ స్వామికే నాయకురాలు, రంగనాయకి అని పేరు పెట్టు పేరు బిరుదు పొందింది. కాబట్టి ఈ పాశురాన్ని మనము చాలా మంచి పాశురము. ఈ సిత్తం సిరుకాలే ఈ ఈ పాశురం విన్నా మనకు పుణ్యం లభిస్తుంది. ముప్పై పాశురాలు చదివిన ఆనందం కలుగుతుంది. కనీసం దీన్ని అన్వయం చేసుకొని మనసులో ఆలపించుకుంటే కూడా మనకు భోగభాగ్యం, స్వామివారితో కలిసి భోగమును అనుభవించింది. భోగం అంటే కలవడం, కలవడమే భోగం. ఆ భోగంలో ఆనందంతో కలిసింది కాబట్టి ఈ రోజు పండుగ నాడు భోగి అని పేరు పెట్టుకొని భోగి నాడు మనం ఈ ఉత్సవాలను జరుపుకొని కళ్యాణం చేసుకుంటాం. అమ్మవారి కళ్యాణం చేయిస్తాం మనం. కాబట్టి ఈ కళ్యాణం కమనీయం, కడురమణీయం. అట్లా ఈ కళ్యాణాన్ని మనం తిలకిద్దాం. తిలకించి వచ్చిన తర్వాత స్వామివారి అక్షంతలు తీసుకొని మన ఇంట్లో పెట్టుకొని, మన అక్షంతలో కలుపుకొని అవి పెట్టుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఆ అక్షంతలు తల మీద వేసుకొని లేదా దగ్గర పెట్టుకొని వెళ్ళండి. మీ పనులు ముప్పై పాశురాల్లో సాధించినట్టు, అమ్మవారు సాధించినట్టు, అమ్మవారు సాధించినట్టు మీరు కూడా ఈ పాశురాల మాదిరిగానే మీకు కూడా విజయం కలుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ ఇరవై తొమ్మిదో పాశురం భోగి పాశురం అంటారు. సిత్తం సిరుకాలే అంటే భోగ్యంగా కలిసిపోవడం, దాన్ని సిత్తం సిరుకాలుగా భావిస్తూ మరి ముప్పయో పాశురంలో ఏమేమి ఫలితాలు పొందుతారు, ఈ ముప్పై పాశురాలు పాడితే వింటే ఏమేం ఫలితాలు, ఏమేమి కోరికలు నెరవేరుతాయో ముప్పయో పాశురంలో తెలుసుకుందాం. అప్పటి వరకు జై శ్రీమన్నారాయణ.